అందరికీ ప్రేస్ లార్డ్. ఎగురుతున్న తెల్ల పావురములే, సాగుతున్న సెలయేరుల వలె, ఎగురుతున్న తెల్ల పావురములే, సాగుతున్న సెలయేరుల వలె, కలలెరుగుని కపటము తెలియక కదులుతున్న నా చెల్లెమ్మ, కడలి వంటి బాధ గుండెలోన దాచి కన్నీరైతివి చెల్లెమ్మ. ఎగురుతున్న తెల్ల పావురమలే, సాగుతున్న సెలయేరుల వలె, ఎగురుతున్న తెల్ల పావురములే, సాగుతున్న సెలయేరుల వలె, కళ్ళలెరుగని కపటము తెలియక కదులుతున్న నా చెల్లమ్మ, కడలి వంటి బాధ గుండెలోన దాచి కన్నీరైతివి చెల్లమ్మ. ఎగురుతున్న తెల్ల పావురమలే, సాగుతున్న సెలయేరుల వలె, దూరమైన నీ కన్నీళ్ళు కడుగోరమాయనే నీ కన్నీళ్ళు, దూరమాయనే నీ కన్నీళ్ళు, కడుగోరమాయనే నీ కన్నీళ్ళు, అందుకోని వరము నీ అయినోళ్ళు, ఆడపిల్లవనే నీకు నిందలు, అందుకోని వరమమ్మ నీకు అయినోళ్ళు, ఆడపిల్లవైనందుకు నీకు నిందలు, ఆడపిల్లవైనందుకు నీకు నిందలు. ఎగురుతున్న తెల్ల పావురమలే, సాగుతున్న సెలయేరుల వలె, దిక్కు ఎవరు నాకు లేరని దిక్కులు చెందకు నా చెల్లెమ్మ, దిక్కు ఎవరు నాకు లేరని దిగులు చెందకు నా చెల్లెమ్మ. దీనుల కోసం యేసునాథుడు దినమెల్లా చేర్చ నిలిచాడు, దీనుల కోసం యేసునాథుడు దినమెల్లా నిలిచాడు, దీనమైన నీ బ్రతుకును మార్చెనమ్మా. ఎగురుతున్న తెల్ల పావురములే, సాగుతున్న సెలయేరుల వలె, నమ్మిన వారే నా వంచుకులై నడి వీధిలో నిన్ను త్రోసిన, నమ్మిన వారే నయవంచుకులై నడి వీధిలో నిన్ను త్రోసిన, నమ్మదగిన వాడు నా యేసుడు నిన్ను చేరదీసి నిలిసేనమ్మా, నిజమైన ప్రేమ నీకు చూపేనమ్మా. ఎగురుతున్న తెల్ల పావురమలే, సాగుతున్న సెల ఏరుల వలె, ఎగురుతున్న తెల్ల పావురమలే, సాగుతున్న సెల ఏరుల వలె, కళ్ళలెరుగుని కపటము తెలియని కదులుతున్న నా చెల్లెమ్మ, కడలి వంటి బాధ గుండెలోన దాచి కన్నీరైతివి చెల్లెమ్మ. ఎగురుతున్న తెల్ల పావురమలే. హల్లెలూయా.